My dear friends in Christ, నా సాక్ష్యాన్ని మీరందరూ యూట్యూబ్ నందు ల్యాంప్ మినిస్ట్రీస్లో విట్నెస్ చేశారని నేను నమ్ముచున్నాను. మరి మీరు వినినట్లు ఈ చేతులు ఒకప్పుడు as college student and post college డేస్లో అపవిత్రమైన పుస్తకములను చదివి చూసి నన్ను నేను పాడు చేసుకొని బెంగళూరు సిటీ, హైదరాబాద్ సిటీలోకి వెళ్ళి చూపించి ఎంతో మందిని బ్రతుకులు నాశనము చేయడానికి అపవాది వాడుకున్నది. కానీ క్రీస్తు ప్రభువారు అక్కడితోటి ఆగలేదండి. ఆయన రక్తంతోటి వేలపెట్టి కొన్నారు నన్ను. ఇదిగోండి, ఈ చేతుల్ని కార్చిన రక్తంలో కడగబడిన నిశ్చయత నాకు ఇచ్చి, మరి ఈ రోజున జీవ గ్రంథం రోడ్ల మీదకి వెళ్ళి సువార్త ఇలా ప్రకటిస్తా ఉండగా ఆ మార్గమున ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కిడ్నీ ఎయిల్మెంట్ తోటి, అన్బేరబుల్ పెయిన్ నొప్పితోటి మెలికలు తిరిగిపోతా ఆ మార్గాన వెళ్తా ఉండగా ఈ పరిశుద్ధ జీవ గ్రంథాన్ని చూసి మెడికల్ షాప్కి వెళ్ళవలసిన ఆయన తిన్నగా టర్న్ తీసుకొని బైబిల్ దగ్గరికి వచ్చినాడు. నాతో కొన్ని మాటలు మాట్లాడినాడు. ఆ సమయమున కిడ్నీ పెయిన్ మాయమైపోయిందని చెప్పారు. మరి ఈ దినము దాకా ఆయనకు ఆ కిడ్నీ స్టోన్ ఎయిల్మెంట్ పెయిన్ లేదని చెప్పి దేవుని గురించి సాక్ష్యము పలికారు. డియర్ ఫ్రెండ్స్ ఇన్ క్రైస్ట్, మరి ఇదే బైబిల్లో ఉన్న వాక్యములను లోకమందంతటా డిస్ప్లే చేసి లోకమునంతటిని ఆయన రక్షణలోకి నడిపించడానికి క్రీస్తు ప్రభు వారు మాకు for the very first time in the country LED display gadget in gospel దయచేసినారండి. మరి ఇలా చేయడం ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి దేవుని వాక్యము ఆయన ఏది ఉద్దేశించి పంపించారో లోకమందంతటా చాటడానికి దేవుడు కృప చూపిస్తున్నారు. మీ ప్రార్థనలు మాకు ఉంటాయని మేము నమ్ముచున్నాము. మీరు కూడా మీ ఆశ చొప్పున, ఆయన ఇచ్చిన భారము చొప్పున సువార్తలోకి మీరు ముందడుగు వేసిన ఆయన జత పనివారుగా, ఆయన చేతి పనివారుగా లోకమందంతటా సువార్త ఎన్నో రీతులుగా.